హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. అధికార దుర్వినియోగం అంటే ఎలా ఉంటుంది? పాలన మందైనప్పుడు, పెత్తనం మందైనప్పుడు అఫీషియల్గా డబ్బుని ఎలా తినేయొచ్చు అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు మీరు అందరూ వార్తల్లో చూస్తున్నారు కదా, భారతీ సిమెంట్స్కు ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. నిజానికి ఈ నోటీసు ఎందుకు జారీ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక మూలాలు దెబ్బకొట్టడానికా? జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధించడానికా? లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా తప్పు చేశారా? ఆ తప్పును సరిచేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు నోటీసులు జారీ చేశారా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళటం కోసం లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో దయచేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక కంటెంట్లో పోదాం. భారతీ సిమెంట్స్కు నోటీసులు జారీ చేశారు అనే వార్తకు సంబంధించిన విషయాలు చెప్పే ముందు అధికార దుర్వినియోగానికి సంబంధించి ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాక నేను భారతీ సిమెంట్స్ కాడికి వస్తాను. వైసీపీ అధికారంలో రాగానే రెండున్నర లక్షల మంది వాలంటీర్లను నియమించామని చెప్పి చెప్పుకుంది కదా. అంటే ఏదో గొప్పగా మేము ఉద్యోగాలు ఇచ్చాం, రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాం మేము అని చెప్పేసి వాలంటీర్ వ్యవస్థను చెప్ గురించి చెప్పుకుంది కదా. ప్రతి వాలంటీర్ తోటి అఫీషియల్గా సాక్షి పేపర్ కొనిపించింది. అంటే రెండున్నర లక్షల పేపర్లని అఫీషియల్గా వైసీపీ అమ్ముకుంది సాక్షి పేపర్ని వాలంటీర్ల చేత. ఖచ్చితంగా సాక్షి పేపర్ కొనుగోలు చేస్తేనే అతను వాలంటీర్గా ఉంటాడు. సాక్షి పేపర్ కాకుండా వేరే పేపర్ కొనుగోలు చేశారు అంటే అతను వాలంటీర్గా ఉండడు. వాలంటీర్గా ఉండాలంటే సాక్షి పేపర్ కొనుగోలు చేయాల్సిందే. వాళ్ళ గవర్నమెంట్ జీవోలోనేమో ఏదో ఒక పేపర్ వాలంటీర్ ఖచ్చితంగా కొనుగోలు చేయాలని పెట్టారు. కానీ అంటే గ్రౌండ్లోనేమో కేవలం సాక్షి పేపర్ మాత్రం వాళ్ళతో కొనుగోలు చేయించారు. ఒక వాలంటీర్లతోనే కాదండి, గ్రామ సచివాలయాలు మొదలుపెట్టి ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంపీడీఓ ఆఫీసులు, జిల్లా కలెక్టరేట్లు, ఆఫీసు ఏదైనా సరే అక్కడ పదేసి సాక్షి పేపర్లు వేసేవాళ్ళు. ఆ పదేసి సాక్షి పేపర్లకి గవర్నమెంట్ నుంచి బిల్లులు డ్రా చేసేవాళ్ళు. అంటే గవర్నమెంట్ వాళ్ళదే, సాక్షి పేపర్ వాళ్ళదే. గవర్నమెంట్ ఆదాయాన్ని వాళ్ళ జేబుల్లోకి వేసుకునేవాళ్ళు. సాక్షి పేపర్ అక్కడ వేసి సాక్షి పేపరు ఎంఆర్ఓ ఆఫీసు పది సాక్షి పేపర్లు కొనుగోలు చేస్తున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి బిల్లు శాంక్షన్, బిల్లు డ్రా చేసుకునే వాళ్ళు జేబులో జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పేపర్ ఆఫీస్కి, సాక్షి పేపర్ మేనేజ్మెంట్కి ఆ బిల్లు వెళ్ళాయి, ఆ డబ్బులు వెళ్ళాయి. ఇలా అధికారాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు భారతి సిమెంట్స్ కూడా. భారతి సిమెంట్స్ ఎవరిదో మీ అందరికీ తెలుసు. ఆ భారతి అనేటువంటి పేరు ఎవరిదో కూడా మీ అందరికీ తెలుసు. అయితే ఆ భారతీ సిమెంట్స్కు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో, ఆనాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ప్రభుత్వ హయాంలో కడప, కమలాపురం, ఎర్రగుంట ఈ ఏరియాలో ఏడు వందల నలభై నాలుగు ఎకరాల్లో ఉన్నటువంటి సున్నపురాయి గనుల్ని భారతీ సిమెంట్స్కి లీజుకిచ్చారు. మామూలుగా పంతొమ్మిది వందల యాభై ఏడు ఎంఎండిఆర్ చట్టం ప్రకారం, అంటే mining minerals development and regulatory act ప్రకారం, అది రెండు వేల పదిహేనులో సవరించారు దానికి. ఆ రెండు వేల పదిహేను సవరణల ప్రకారం గనుల కేటాయింపు అనేటువంటిది పబ్లిక్ ఆప్షన్ ప్రకారం జరగాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పబ్లిక్ ఆప్షన్ ఉంటుందా? ఆప్షన్ ఉండదు. అధికారం ఆయన చేతిలో ఉన్నప్పుడు ఇక ఆప్షన్ ఎక్కడ ఉంటుంది? నో ఆప్షన్ అని చెప్పేసి పూర్తిగా ఏడు వందల నలభై నాలుగు ఎకరాల్లో ఉన్నటువంటి సున్నపురాయి గనులను భారతీ సిమెంట్స్కి అప్పచెప్పారు లీజుకి. ఇది చట్టవిరుద్ధంగా చేసినటువంటి పని. దానికి సంబంధించి వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్దిగా లేట్ అయినా సరే ఆ భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి లీజులు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ చట్టాలకు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి వాటిని ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు అని వాళ్ళకి నోటీసులు పంపించారు. చట్ట ప్రకారం ముందు నోటీసులు పంపించారు. మీకు కేటాయించే నిధులు అదే మీకు కేటాయించిన గనులు అనేటువంటివి చట్టవిరుద్ధంగా కేటాయించబడ్డట్టు మా విచారణలో తేలింది, మా పరిశీలనలో తేలింది. అందుకని మీకు కేటాయించిన గనుల్ని ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు, మీ వివరణ మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు పంపించారు. ఇప్పుడు భారతీ సిమెంట్స్ వాళ్ళు ఏం వివరణ ఇస్తారో చూడాలి. మొత్తానికి భారతీ సిమెంట్స్కు కేటాయించిన ఏడు వందల నలభై నాలుగు ఎకరాల సున్నపురాయి గనుల లీజును క్యాన్సిల్ చేయడానికి అవకాశాలు క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. గతంలో అధికార దుర్వినియోగానికి పాల్పడి, ఎంత అధికార దుర్వినియోగం అంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న తాడేపల్లి ప్యాలెస్కు ప్రభుత్వ నిధులతోటి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఐరన్ గ్రిల్స్ వేయించారు. ఐరన్ గ్రిల్స్ వేయించడం కోసం ఆయన ప్లేస్ను ఉపయోగించుకోలే, మళ్ళా ఆయన ఇంటి గోడ నుంచి ముందుకు రోడ్డు వైపుగా ప్రభుత్వం చేత ల్యాండ్ కొనిపించి, ప్రభుత్వం చేత ల్యాండ్ ప్రభుత్వ డబ్బులతోటి ఆయన సొంత ఇంటికి సెక్యూరిటీ కోసం ఐరన్ గ్రిల్స్ వేయించుకోవడం కోసం ప్రభుత్వ నిధులు వాడుతూ ఐరన్ గ్రిల్స్ వేసే ప్రదేశాన్ని కూడా ప్రభుత్వ నిధులతో కొనుక్కుని అడ్డగోలు అధికార దుర్వినియోగం, అంటే అధికార దుర్వినియోగం అనేటువంటి పదానికి కేర్ ఆఫ్ అడ్రస్ గారు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని వాడుకున్నారు. దాంట్లో భాగంగానే సాక్షి పేపర్ అమ్మకమైనా, దాంట్లో భాగమే ఈ భారతీ సిమెంట్స్కు లీజులు కేటాయింపైన, దాంట్లో భాగమే ఆయన నేను ఇప్పుడు చెప్పినట్టు ఐరన్ గ్రిల్స్ వేయించుకోవడమైనా, లేదు భూమి కొనుగోలు చేయించుకోవడమైనా. సో భారతీ సిమెంట్స్కు నోటీసులు జారీ చేయటం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.